అధిక శాతం పర్యాటకులు వచ్చే ప్రాంతం ఆర్కే బీచ్ అయినప్పటికీ అక్కడ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏర్పాటు చేసేందుకు అనుకూలమైన ప్రదేశం కాదని బిఎస్ఆర్ రెడ్డి అంటున్నారు. ఇక్కడ అలలు చాలా రఫ్ కండిషన్లో ఉంటాయని తెలుపుతున్నారు. ఆర్కే బీచ్ నుండి రెడ్ లైట్ హౌస్ వరకు రఫ్ కండిషన్లో అలలు ఉంటాయి కాబట్టి ఇక్కడ అనువైన ప్రదేశం కాదని అంటున్నారు.
ఫ్లోటింగ్ ప్లాట్ఫామ్స్ అన్నవి మన బీచ్లో ఇదివరకు పెట్టడం జరిగింది. అది టూరిస్టులకి అది ఒక అట్రాక్షన్ కాబట్టి టూరిస్టులని అట్రాక్ట్ చేయడానికి అటువంటి ఫ్లోటింగ్ ప్లాట్ఫామ్స్ పెట్టి అవి చేయడం జరిగింది. కానీ అవి అంత సక్సెస్ అవ్వలేదు. కారణం ఏంటంటే అవి సరి అయిన ప్లేస్లో వాటిని ఇన్స్టాల్ చేయాలి. వేవ్స్ ఎక్కడైతే తక్కువ ఉంటాయో అటువంటి చోట వాటిని పెడితే కొంతవరకు అది సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది.
తాము అధ్యయనం చేసిన దాని ప్రకారం విశాఖపట్నంలోని లాసన్స్ బే కాలనీ, రిషికొండలో ఇటువంటి ఫ్లోటింగ్ బ్రిడ్జ్లు ఏర్పాటు చేసేందుకు అనువైన ప్రదేశం అని బిఎస్ఆర్ రెడ్డి అంటున్నారు. ఈ ప్రాంతాల్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెట్టినట్లయితే తక్కువ ఖర్చుతో నిర్వహణ చేయవచ్చని అంటున్నారు.
కెరటాలు బాగా ఎక్కువ వస్తున్నాయి. కెరటాల వేవ్ ఎనర్జీ అంటారు. వేవ్ ఎనర్జీ బాగా ఎక్కువ ఉన్న చోట అవి పెడితే అది తీసుకుని బయటకు వెళ్ళిపోతుంది. అలాగే వేవ్సే కాకుండా టైడల్ కరెంట్స్ వీటి వల్ల ఇవి అంత స్టేబుల్గా ఉండడానికి అవకాశం లేదు. అందుకని మనకి ఎక్కడైతే సేఫ్ కండిషన్స్ ఎక్కడ ఉన్నాయో అటువంటి చోట్ల చూసుకుని అటువంటి చోట్ల వీటి పెడితే అది సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. మనకి లాసన్స్ బే తర్వాత ఇది రిషికొండ బీచ్, ఈ రెండు కూడా సేఫ్ అనండి. Lawsons Bay is the safest place. కాబట్టి మీరు లాసన్స్ బే దగ్గర కానీ మనం అటువంటివి అరేంజ్ చేసుకుంటే అది విత్ మినిమం మెయింటెనెన్స్ ఖర్చుతోటి వాటిని మనం మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ పౌర్ణిమ అమావాస్యకి అది అంత ఇబ్బంది లేదండి. అది టైడల్ కరెంట్సే, మన ఇబ్బందల్లా వేవ్స్ వల్లే. కెరటాలు బాగా ఎక్కువగా వచ్చినప్పుడు ఇదవుతుంది. అలాగే సైక్లోన్స్ వచ్చినప్పుడు ఇంకా చాలా పెద్ద కెరటాలు వస్తాయి. కాబట్టి అప్పుడు ఇంకా చాలా డేంజర్. కాబట్టి ఏదైనా కానీ మన కెరటాల వల్లే మనకి ఇది స్టేబుల్గా ఉండకుండా అది డిస్ట్రక్షన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్కే బీచ్ నుంచి రెడ్ లైట్ హౌస్ వరకు కూడా మనకి రఫ్ వేవ్ కండిషన్స్. సో ఆ రీజియన్లో మనకి ఇటువంటివి ఏర్పాటు చేయడం చాలా కష్టమైన పని అని నేను అనుకుంటున్నాను.